యాంకర్స్ హీరోయిన్లుగా మారడం ఇప్పటి ట్రెండేమీ కాదు, చాలా ఏళ్ల నుంచి జరుగుతున్న ప్రాసెస్ అది. అయితే ఇప్పటి వరకు యాంకర్స్ ఎవ్వరూ హీరోయిన్లుగా సక్సెస్ మాత్రం కాలేకపోయారు. ఒకటి రెండు సినిమాలతో ఫెడౌట్ అయిపోవడమో లేదంటే క్యారెక్టర్ ఆర్టిస్టులుగా సెటిల్ అయిపోవడమో చేస్తారు. ఇప్పుడు అనసూయ, రష్మి చేస్తోంది కూడా అదే. వీళ్లకు తోడుగా మరో యాంకర్ కూడా ఇండస్ట్రీ పైకి దండయాత్ర మొదలుపెట్టింది. ఆమె శ్రీముఖి. జులాయిలో అల్లు అర్జున్ చెల్లిగా నటించింది ఈ భామ. ఆ తర్వాత సినిమాల్లో అడపాదడపా అవకాశాలు సాధిస్తోంది. Telugu అమ్మాయి కావడంతో ఆటోమేటిక్గా మనోళ్ళు శ్రీముఖిని తక్కువగా చూస్తున్నారు. దాంతో అమ్మాయి గారు ఇప్పుడిప్పుడే గ్లామర్ షోకు కూడా తెరతీస్తున్నారు. తాను యాంకరింగ్ చేస్తున్న ప్రోగ్రామ్స్లో చిట్టి పొట్టి డ్రెస్సుల్లో మెరుస్తూ తాను గ్లామర్ షోకి కూడా రెడీ అని హింట్ ఇస్తోంది. ఈ మధ్య విడుదలైన బాబు బాగా బిజీలో చిన్న పాత్రలో నటించింది శ్రీముఖి. ఈ సినిమా తన కెరీర్కు హెల్ప్ అవుతుందేమో అనుకుంది, కానీ ఆ పప్పులేమీ ఉడకలేదు. దాంతో మళ్ళీ ఇప్పుడు అవకాశాల వేటలో బిజీ అయిపోయింది ఈ బ్యూటీ. మరి చూడాలి శ్రీముఖికి ఆఫర్లు ఇచ్చే ఆ దర్శకులెవరో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. Thank you for watching.